నా భర్త సినిమా పుష్ప టూ ఎవరు ఆపుతారో నేను కూడా చూస్తా అంటూ మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు స్నేహారెడ్డి. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయం అయితే సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతోంది. ఉన్నట్టుండి స్నేహారెడ్డి సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటుంది. అయితే తాను చేస్తుంది ఒక బిజినెస్ పరంగా ఉన్నప్పటికీ కూడా సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండదు. ఎక్కడైనా సమయం దొరికితే అల్లు అర్జున్ అలాగే స్నేహారెడ్డి వీరిద్దరూ కలిసి అంటే ఫ్యామిలీతో సహా బయటికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే అలాంటి స్నేహారెడ్డి ఆ వాటికి సంబంధించిన ఫోటోలు మాత్రమే పోస్ట్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి మీడియా ముందుకు వచ్చి ఇంతలా ధైర్యంగా మాట్లాడుతుంది అని అంటే తనలో ఒక యాంగిల్ ఉందనే అర్థమవుతుంది. అయితే ఎప్పుడు కూడా రాని స్నేహారెడ్డి మరి ఈ విషయంలో ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే అది కుటుంబ పరంగా సమస్యగా మారబోతుంది. అయితే మరి పుష్ప టూలో మరి అల్లు అర్జున్ హీరోగా నటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా ఆపాలని చెప్పేసి మరి ప్రతిపక్ష నాయకులు చూస్తున్నారా? ఒకవేళ బన్నీ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ప్రచారం చేశారు కాబట్టి దానికి ఆపోజిట్గా మరి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపడానికి చూస్తున్నారా? లేదంటే ఏదైనా ట్విస్ట్ జరగబోతుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వారు. అయితే ఈ నేపథ్యంలో నా ఆ ట్విస్ట్ కాస్త ఎక్కువ అవుతుందేమో అని ఆలోచిస్తున్నారేమో పాపం. కానీ విషయానికి వస్తే మాత్రం స్నేహారెడ్డి యాక్షన్ తీసుకోక తప్పదు. ఎవ్వరు కూడా నా భర్త సినిమాని ఎవరు ఆపలేరు, ఎవరు ఆపుతారో నేను చూస్తా అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.